నా పేరు పెదపెంకి శివప్రసాదరావు. నేను ఉపాధ్యాయ ఎమ్మెల్సీకి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలకు సంబంధించి టీచర్ ఎమ్మెల్సీకి పోటీ చేస్తున్నాను. ఈరోజు నామినేషన్ని వేయడం జరిగింది. ముఖ్యంగా నేను ముప్పై మూడు సంవత్సరాల ఉపాధ్యాయ వృత్తి చేసి ఐదు సంవత్సరాలు ఇంకా సర్వీస్ ఉండగానే స్వచ్ఛంద పదవి విరమణ చేసి ఈరోజు నేను పోటీ చేస్తున్నాను. ముఖ్యంగా ఉపాధ్యాయుల యొక్క సమస్యల పరిష్కారం కొరకు నేను సంఘ నాయకుడిగా ఎంతోమంది ఉపాధ్యాయులకు సేవ చేశాను. అన్ దాన్ని ప్రామాణికంగా తీసుకొని ఈరోజు ఉపాధ్యాయ లోకానికి సేవ చేయాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు రావడం జరిగింది. ఈ హక్కులకే కలబడు, బాధ్యతలకే నిలబడు అనే ఒక స్లోగన్ ద్వారా నేను నా ఉప ఉపాధ్యాయ వృత్తిలో ఎంతో కాలం పనిచేశాను. అలాగే పిఆర్టీయు ఉపాధ్యాయ సంఘంలో కూడా పనిచేసినటువంటి అనుభవం నాకుంది. ఈరోజు అనేక సమస్యలు పరిష్కారం కాకుండా ఉపాధ్యాయులు ఎదురు చూస్తున్నారు. మరి ఎంతోమంది ఎమ్మెల్సీలుగా పోటీ చేసిన వ్యక్తులు లేదా ఈ ప్రభుత్వాలు ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారంలో ఇంకా ఇంకా ఎంతో వెనకబడి ఉంది. నన్ను గెలిపిస్తే ఉపాధ్యాయుల యొక్క దీర్ఘకాల సమస్యలన్నీ కూడా నేను పరిష్కరిస్తాను. ఎందుకంటే పోరాటం ద్వారా ఏదైనా సాధించుకోవచ్చు అనేది దాన్ని నేను నమ్ముతున్నాను. ముఖ్యంగా సిపిఎస్ సంబంధించి అది ఒక సమస్యగానే ఉండిపోయింది. అలాగే ప్రమోషన్స్లో బీసీలందరికీ కూడా ప్రమోషన్స్లో కూడా అవకాశం కల్పించాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. అలాగే ఉపాధ్యాయులందరికీ కూడా ఓటు హక్కు ఉండాలి. ఈ దేశంలో ఎంతోమందికి ఉపాధ్యాయులు ఉన్నప్పటికీ కూడా ఓటు హక్కు లేనటువంటి ఒక పెద్ద దీర్ఘకాల సమస్య ఉంది. మనము మన రాజ్యాంగాన్ని ఎన్నోసార్లు సవరించారు. మరి ఉపాధ్యాయుల యొక్క అందరికీ ఉపాధ్యాయులకు ఓటు రావాలంటే మరి రాజ్యాంగాన్ని సవరించవలసిన పని ఉంది. మరి అనేకమైన చిన్న చిన్న విషయాలకే కూడా రాజ్యాంగాలు సవరించినటువంటి సందర్భం ఉంది. మరి ఉపాధ్యాయుల యొక్క ఉపాధ్యాయులందరికీ ఓటు హక్కు కల్పించాలని ప్రధాన డిమాండ్తో నేను కూడా ఈరోజు పోటీ చేస్తున్నాను విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
మీ ఫో మీ పేరు చెప్పి మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
నా పేరు పెదపెంకి శివప్రసాదరావు. నేను ముందుకు ముందు ఎంపీగా కూడా ఇక్కడ కంటెస్ట్ చేశాను. ప్రజల యొక్క సమస్యల సమస్యల పరిష్కారానికే నేను స్వచ్ఛంద పదవీ విరమణ చేశాను. నా ఇప్పుడు బహుజన్ సమాజ్ పార్టీ రా జిల్లా అధ్యక్షుడు కూడా ఉన్నాను. నా నాతో మన ఇక్కడ మాజీ ఎమ్మెల్యే గారు, అలాగే మల్లేశ్వరరావు గారు, అలాగే మన ఇంతకుముందు ఎంపీగా పోటీ చేసినటువంటి విశ్వనాథం గారు అందరూ కూడా నాతో ఉన్నారు. అనేక మంది ఉపాధ్యాయ సంఘాలు కూడా నాకు మద్దతు ఉన్నాయి.